మంగళవారం కలెక్టరేట్ కార్యాలయంలో ఆచార్య కొత్తపల్లి జయశంకర్ జయంతిని పురస్కరించుకుని నిర్వహించిన కార్యక్రమాల్లో పాల్గొని ఆచార్య కొత్తపల్లి జయశంకర్ చిత్రపటానికి జిల్లా కలెక్టర్ దివాకర్ టిఎస్ పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్లు P Sreeja, CH Mahender, GDP RO Rafiq, DAO Vijaya Chandra, collectorate AO Raj Kumar, superintendent Mahesh Babu, collectorate కార్యాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
Okay sir.
District officers రండి భయ్, ఎవరున్నారు సార్? నమస్తే, రండి ఎవరు రండి మహేష్, కమ్ కమ్. ఎందుకు వెనక నుంచి నేను నవ్వుతున్నారు? రండి మీరే.